అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న, నా ఏడో ఫ్యామిలీ అందరి గుడ్ మార్నింగ్. ఏ సదనా లేచిరానే? డైలీ టిఫిన్ అయినా మనం కూడా లేచినాం, టీ తాగినాం, ఇంకా టిఫిన్ అయితే చేయలే. బట్ స్కీమ్ చూడవచ్చు, ఒకటి కాదు రెండు కార్లు అప్లోడ్ చేస్తున్నాం, ఒక దెబ్బకు రెండు పిట్టలు. మీకు తొందరలో అందరికీ కార్లు ఇప్పాలనే ఒక్క వీడియోలో రెండు కార్లు పెడుతున్నాం కాబట్టి కొంచెం లైక్ చేసి సపోర్ట్ చేయండి. బట్ ఫస్ట్ కార్ వచ్చేసి HUNDAI i10 Magna model 2008. Second car వచ్చేసి HUNDAI i10 Blue Drive model 2012, petrol plus LPG. రెండు కార్లు వన్ బై వన్ క్లియర్గా మీకు అప్డేట్ ఇస్తా, తక్కువ రేట్లు ఉన్నాయి చూడండి. బట్ ఫస్ట్ కార్ వచ్చేసి చూడొచ్చు, మనకు హైదరాబాద్ నుండి HUNDAI i10 Magna 1.2 model 2008, 2028 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, all power window, central locking, AC chilled ఉంది. Company paint, non accident, second owner car, 76,000 మాత్రమే తిరిగింది. 80% టైర్స్ ఉన్నాయి, న్యూ బ్యాటరీ ఉంది. ఓకేనా? లోపల మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది. బట్ ఇంజన్ కూడా ఎక్సలెంట్ ఉంది. Good engine, good mileage, total company paint, non accident. ఓకేనా? 2008, 2028 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. Second owner, original body, original engine. దీని ప్రైస్ వచ్చేసి 135, బట్ 1,30,500లో స్లైట్లీ నెగోషియబుల్. ఓకేనా? లొకేషన్ వచ్చేసి హైదరాబాద్. సీరియల్ నెంబర్ 1 ఇది. సీరియల్ నెంబర్ 2 చూడవచ్చు, మనకు తెలంగాణ స్టేట్ నిజామాబాద్ డిస్టిక్ బాల్కొండ నుండి మనకు HUNDAI i10 Magna Blue Drive model 2012, 2027 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Petrol plus LPG, company approval, power steering, all power window, central locking, AC chill, company paint, non accident. But పోతే రీడింగ్ వచ్చేసి 80,000 కిలోమీటర్స్ రీడింగ్ తిరిగింది. 90% టైర్స్ ఉన్నాయి, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది. పెట్రోల్ ప్లస్ ఎల్పిజి రెండు వర్కింగ్ ఉన్నాయి. Original body, original engine, original paint అంటున్నారు. బట్ దీని ప్రైస్ వచ్చేసి అన్న మనతో అయితే 1,85,000, దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్. నెగోషియబుల్ అనేది కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension, total everything check చేసి తగ్గింపు చేసుకోండి. లొకేషన్ వచ్చేసి నిజామాబాద్ district Balkonda. Petrol plus LPG approval, 2012, 2027 వరకు ఉంది. ఇన్సూరెన్స్ ఉన్నది లేదు, మెన్షన్ చేయలేదు. Serial number 2 HUNDAI i10 Magna 12, 1 వచ్చేసి i10 2008. But ఏదైనా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి తీసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకూడదు. 1000 రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు మన ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు నెంబర్ తీసుకోవచ్చు. మన కారు కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ 82475013 నెంబర్ పిక్స్ పెట్టండి, మీకు కలుద్దాం. ఓకే, ఉంటా. బెస్ట్ ఆఫ్ లక్. ఏమైనా అయితే రైట్ అన్న.
వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఫ్యామిలీ గ్రూప్లో షేర్ చేయండి. మీకోసం రోజుకి 8-9 కార్లు పెడుతూనే ఉంటా. ఓకేనా? ఉంటా. Right, best of luck. ఏమైనా day. Good morning, good morning, good morning అన్న.